గగన్ భూమి శోభన కార్యక్రమంలో భాగంగా ఉంగరాల ఆటని ఆడిస్తూ ఉంటారు. గగన్ భూమి ఎదురెదురుగా కూర్చొని ఒకరిని ఒకరు చూసుకొని మురిసిపోతూ ఉంటారు. భూమి మాత్రం గగన్ని చూసి చాలా చాలా మురిసిపోతూ ఉంటే గగన్ మాత్రం భూమితో నిజం చెప్పించటం కోసమే ఆలోచిస్తూ ఉంటాడు. అన్నయ్య, ఈ బిందెలో ఉంగరాలు తీసే ఆట ఎందుకు ఆడిస్తారో తెలుసా అన్నయ్య అని చెర్రీ ఉంగరాలను చూపిస్తూ అడుగుతూ ఉంటే ఎందుకని గగన్ ప్రశ్నిస్తూ ఉంటాడు. ఈ బంగారపు ఉంగరం ఎవరికైతే దొరుకుతుందో వెండి ఉంగరం దొరికించుకున్న వాళ్ళని జీవితాంతం డామినేట్ చేస్తూ ఉంటారన్నమాట. ఇప్పుడు ఈ ఉంగరాన్ని నేను ఇందులో వేస్తున్నాను. ఎవరైతే దీనిని తీస్తారో వాళ్ళే గెలిచినట్లు. కమాన్, నేను వేసేశాను కానివ్వండి, తీయండి, కమాన్ కమాన్ అని చెర్రీ చెప్తూ ఉంటే ఇందు బిందు కూడా కమాన్ అన్నయ్య తీయన్నయ్య అని చెప్తూ ఉంటే భూమి నువ్వే గెలవాలి, నువ్వే ఆ ఉంగరం తీయాలి, తీయి భూమి అని చెర్రీ భూమికి సపోర్ట్ చేస్తూ ఉంటారు. అన్నయ్య నువ్వే తీయాలని ఇందు బిందు చెప్తూ ఉంటారు. నక్షత్ర, అపూర్వ, మీరా కోపంతో రగిలిపోతూ చూస్తూ ఉంటే కేపీ మాత్రం సంతోషంగా చూస్తూ ఉంటారు. మరి ఎవరు గెలుస్తారన్నది రానున్న ఎపిసోడ్లో తెలుసుకుందాం.